హాయ్, అందరికీ నమస్కారం. సోషల్ స్టడీస్లో చాలా ముఖ్యమైనటువంటి అంశం map pointing. సో పిల్లలకి map pointing కొంత సులభంగా play way method లో వాళ్ళు map pointing నేర్చుకోవడానికి నేను తయారు చేసినటువంటి ఒక TLM ఇది. సో మీరు ఒకసారి దీన్ని గమనిస్తే ఈ పెన్ సహాయంతో ఇక్కడ రాష్ట్రాలని వాటికి రాజధానులు ఉన్నాయి, states and capital cities. So మనం ఏ క్యాపిటల్ సిటీ పైన టచ్ చేస్తే దానికి సంబంధించినటువంటి ఆ క్యాపిటల్ సిటీ ఎక్కడుందో ఈ లైట్ వెలుగుతుంది. చూడండి ఒకసారి. సో జస్ట్ మనం ఎక్కడ కావాలంటే అక్కడ టచ్ చేస్తే ఇక్కడ లిస్ట్ ఉంది, క్యాపిటల్ సిటీస్ అన్నీ కూడా రాజధానులు. ఇక్కడ టచ్ చేయగానే మనకు దానికి సంబంధించినటువంటి లైట్ వెలుగుతుంది. సో ఇది ఒక TLM. So ఈ TLM ఉపయోగించి పిల్లలు map pointing కొంచెం సులభంగా play way method లో నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. సో దీన్ని ఎలా తయారు చేయాలో మనము చూద్దాం.
ముందుగా ఒక మందంపాటి ప్లైవుడ్ చెక్కను తీసుకోవాలి. ఇక్కడ నేను 2 ఫీట్లు ఇంటూ 3 ఫీట్లు ఉన్నటువంటి ప్లైవుడ్ చెక్కను తీసుకున్నాను. ఆ తర్వాత దానికి వైట్ కలర్ ఎనామిల్ పెయింట్ని బ్యాక్గ్రౌండ్గా వేసుకోవడం జరిగింది. అలాగే మ్యాప్ ఖచ్చితంగా రావడం కొరకు గ్రాఫ్ గీసుకోవడం జరిగింది. ఒక పటం పైన గ్రాఫ్ గీసుకొని, అలాగే చెక్క పైన కూడా గ్రాఫ్ గీసుకొని, ఆ గ్రాఫ్ సహాయంతో అవుట్లైన్ మ్యాప్ని చాక్పీస్తో గీసి ఆ తర్వాత ఎనామిల్ పెయింట్ని అవుట్లైన్ పైన వేయటం జరిగింది. మ్యాప్ గీయడం పూర్తయిన తర్వాత మ్యాప్ యొక్క కింది భాగంలో ఖాళీ స్థలంలో రాష్ట్రాలు మరియు రాజధానుల యొక్క ఒక లిస్టును అతికించి ఎక్కడైతే రాజధాని నగరం ఉంటుందో ఆయా ప్రాంతాల్లో ముందే మార్క్ చేసుకొని ఆ ప్రాంతాల్లో డ్రిల్లింగ్ మెషిన్ సహకారంతో గుండ్రటి రంధ్రాల్ని చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం తర్వాత ఇక్కడే ఎల్ఈడి లైట్లను అమర్చుతాం కాబట్టి ఆ ఎల్ఈడి లైట్లకు సరిపోయే సైజులో మనము రంధ్రాల్ని చేసుకోవాలి. రాజధాని నగరాలు ఉన్న చోటుతో పాటు కింద అతికించినటువంటి లిస్టులో కూడా మనము ఒక్కొక్క రాజధాని నగరం దగ్గర రంధ్రాలు చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనము ఇనుప నట్ బోల్ట్లను బిగిస్తాము. రంధ్రాలు వేయటం పూర్తయిన తర్వాత ఒక్కో రంధ్రంలో ఒక్కో ఎల్ఈడి లైట్ని అమర్చాల్సి ఉంటుంది. అలాగే కింద లిస్టులో ఉన్నటువంటి రాజధానుల దగ్గర ఒక్కో నట్ బోల్ట్ని బిగించి ఆ నట్ బోల్ట్ని ఆ లైట్కి ఒక వైర్తో. ఇక్కడ గమనించాల్సిన ముఖ్య విషయం ఏంటంటే ఒక్కో ఎల్ఈడి లైట్లో పాజిటివ్ సైడ్, నెగిటివ్ సైడ్ రెండు ఉంటాయి కాబట్టి అన్ని లైట్లకు పాజిటివ్ సైడ్తో మాత్రమే, పాజిటివ్ సైడ్ని ముందే గుర్తించి పాజిటివ్ సైడ్ని ఆ నట్ బోల్ట్కి ఒక వైర్తో కలపాల్సి ఉంటుంది. నెగిటివ్ సైడ్ని మనం అలాగే వదిలేయాలి. ఇక్కడ మీరు గమనించినట్లయితే లిస్ట్లో ఉన్నటువంటి నట్ బోల్ట్కి ఆ రాజధాని దగ్గర ఉన్నటువంటి ఎల్ఈడి లైట్లోని పాజిటివ్ సైడ్కి ఒక వైర్ కనెక్షన్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఎల్ఈడి లైట్లో నెగిటివ్ని వదిలేసి పాజిటివ్ని నట్ బోల్ట్కి కనెక్షన్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఈ నెగిటివ్ సైడ్స్ అన్నీ కూడా ఒకే ఒక్క వైర్తో కలపడం జరిగింది. ఇక్కడ మీరు బ్లాక్ వైర్ని చూస్తే ఆ బ్లాక్ వైర్కి మధ్య మధ్యలో కాట్లు పెట్టి అన్ని ఎల్ఈడి లైట్లను ఒకదాంతో ఇంకొకటి ఓన్లీ నెగిటివ్ సైడ్స్ కలుపుకుంటూ వెళ్ళడం జరిగింది. ప్రతి ఎల్ఈడి లైట్ యొక్క నెగిటివ్ సైడ్స్ని ఒక వైర్తో కనెక్ట్ చేయడం జరిగింది. ప్రతి ఎల్ఈడి లైట్లోని మైనస్ టు మైనస్ని మనం కలుపుకుంటూ కలుపుకుంటూ వెళ్తాం. చివరిగా మిగిలిపోయినటువంటి ఆ వైర్ యొక్క చివరి కొనను బ్యాటరీ యొక్క నెగిటివ్ సైడ్కి కలిపేసి బ్యాటరీ యొక్క పాజిటివ్ సైడ్ని ఒక పెన్కి కనెక్షన్ ఇస్తే సరిపోతుంది. అలాగే ఈ వైర్లన్నింటికి కూడా గ్లూగన్ వేయడం వల్ల ఆ వైర్లు కదలకుండా ఉంటాయి. చివరిగా బ్యాటరీ యొక్క పాజిటివ్ సైడ్ని పెన్కి, అలాగే ఎల్ఈడి లైట్లలో మిగిలిపోయినటువంటి నెగిటివ్ని బ్యాటరీకి నెగిటివ్ సైడ్, పెన్ని పాజిటివ్ సైడ్ కలపగా ఇక్కడ మనము పెన్తో ఆ స్క్రూని టచ్ చేయగానే సర్క్యూట్ అనేది కంప్లీట్ అయ్యి మనకు కావాల్సినటువంటి లైట్ వెలుగుతుంది.